భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బూర్గంపాడు మండలం సారపాక మూలమలుపు పెట్రోల్ బంకు వద్ద భద్రాచలం నుంచి ఖమ్మం వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఖమ్మం నుంచి భద్రాచలం వస్తున్న మరొక ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో సుమారుగా ముప్పై ఒక్క మందికి గాయాలు కాగా వెంటనే వైద్యం కోసం భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు భద్రాచలం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ముదికొండ రామకృష్ణ ఆధ్వర్యంలో గాయాల పాలైన వారందరికీ వెనువెంటనే వైద్యం అందించారు. ఈ ప్రమాదంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వచ్చిన వారికి ఎటువంటి ప్రమాదం లేదని, అందరికీ సరైన సమయంలో సరైన వైద్యం అందించడం జరిగిందని భద్రాచలం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామకృష్ణ తెలిపారు.